సరికి అక్కడ తయారు చేసే విధానం కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అదే పాల్వంచ విషయానికి వచ్చేసరికి స్థలం లేదని చెప్పేసి కలెక్టర్ గారు దీన్ని ఆపారని చెప్పి కాంట్రాక్టర్ చెప్తాడు. అదేవిధంగా ఇల్లందు విషయానికి వచ్చేస్తే అక్కడ కూడా దీని కాంట్రాక్టు ముందుకు తీసుకెళ్తున్నారు తప్ప దీన్ని పూర్తిగా స్థాయి తీసుకెళ్లే పరిస్థితి లేదు. అంటే మన జిల్లాలో నాలుగు చోట్ల శాంక్షన్ అయినాయి. మరి మనం కూడా శాంక్షన్ అవ్వాలా, ఒక పది కుంట్ల స్థలం మినిమం కావాలంటే మరి రెండు వేల కుటుంబాలు ఈ పాల్వంచ మున్సిపాలిటీ ప్రాంతంలో రజకులు అనేవాళ్ళు పనిచేస్తున్నారు ఈ పారిశ్రామిక ప్రాంతంలో. మరి వీరందరూ నిత్యం ఏదో ఊర్లో వెళ్ళి స్త్రీలు బట్టలు ఉతికి ఇవన్నీ నా అనేక రకాల ప్రయాసాలకు గురయ్యి ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరినీ ఒక వేదిక మీద కూర్చోబెట్టి ఒక పది కుంట్ల స్థలం, ఆ స్థలంలో ఎట్టి పరిస్థితులలో ఒక బోర్ వేయించేసి ఒక షెడ్ వేయించేసి ఈ నలుమూలలు ఉన్న వాళ్ళందరూ ఒకచోటే ఇస్త్రీ చేసుకునే విధంగా షెడ్లు నిర్మాణం చేసుకొని వీళ్ళ ఆదాయ వనరులు పెంచుకోవడానికి ప్రభుత్వం సహకరించే విధంగా మిమ్మల్ని అందరినీ ఐక్యపరుస్తానని, అదేవిధంగా మీరందరూ కలిసి వస్తే కలెక్టర్ నిలదీసైనా సరే మనం దాన్ని సాధించుకోవచ్చు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రక్షణ చట్టం అని శ్రావణి అంటుంది. శ్రావణి మరి మహిళా రక్షణ చట్టం ఎందుకు అడుగుతున్నారని నేను అడిగితే శ్రావణి చెప్పింది ఏంటంటే, గతంలో అన్నగారు మేము ఏ ఊరు వెళ్ళినా ఏది చేసినా ఏ ఇళ్ళకి వచ్చినా మమ్మల్ని చాలా కించపరిచే విధంగా మాట్లాడే విధంగా ఉంటుంది. వాస్తవానికి మన సొసైటీలో మహిళలంటేనే గౌరవప్రదంగా చూడాలా, కానీ అందులో మన రజకులు అనేవాళ్ళు ఇళ్ళల్లో పాచి పని చేస్తున్నారు, ఇళ్ళల్లో కూలి పని చేస్తున్నారు, బట్టలు ఇస్త్రీ చేస్తున్నారు, ఒక ఇంటికి చేయలేనంత ఊడిగం చేస్తున్నారు. వాళ్ళు బయటికి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు కూడా ఇంటికి కాపలాగా ఉంచాల్సిన పరిస్థితి వస్తుంది. కాపలా ఉన్న సమయంలో వాళ్ళ ఇంట్లో ఏదైనా వస్తువులు మర్చిపోయినా ఇంకేడైనా పారేసుకున్నా కూడా అటువంటి వాటి అన్నిటి మీద మీరు దొంగలు అనే ముద్ర వేయటం, తక్కువగా చులకనగా మాట్లాడటం, దొరికిన తర్వాత సారీ చెప్పటం, ఇట్లా అనేక రకాల బాధలకు మేము గురవుతున్నాం. కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు కూడా సమాజంలో రెస్పెక్ట్ ఇచ్చే విధంగా ఉండాలంటే ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టు అట్రాసిటీ చట్టం లాగా.